సంగారెడ్డి జిల్లా కేంద్రంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్యవేదిక జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు అశోక్ చారి ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ విగ్రహం ఊరేగింపు మహోత్సవం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణలో మహిళలు కోలాటం ఆటలాడుతూ యువకులు నృత్యాలతో అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో కూన వనితా సంతోష్ మరియు యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్యవేదిక రాష్ట్ర జిల్లా మండల నాయకులు, సభ్యులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చూడ.
మేమే మొక్కం చేస్తాం మేడం. పద్మశాలి బట్టలు చేయడానికి మేమే మొక్కం తయారు చేస్తాం. కుండలు చేసే వారికి సార మేమే తయారు చేస్తాం. ఒడ్డెర కార్మికులకు గడ్డపారకు పారలు మేమే తయారు చేస్తాం. వ్యవసాయదారులకు నాగలి ముక్కలు మేమే తయారు చేస్తాం. ఇల్లు లేని వారికి ఇల్లు మేమే. ప్రతి కమ్యూనిటీ వారికి మా హెల్ప్ ఉంటుంది మేడం. చేపలు పట్టే వారికి బోట్లు తయారు చేస్తాం. అదేవిధంగా ఎవరైతే గుళ్ళు మేమే కడతాం. సరిపోతుంది, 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 సరిపోతుంది.
స్టార్ట్ కాబోతుంది రథయాత్ర.
శోభయాత్ర స్టార్ట్ అవుతుంది. కొంచెం కొంచెం శోభయాత్ర స్టార్ట్ అవుతుంది. మరియు పెద్దలు అందరు వెడల్పు రండి, వెడల్పు రావాలి. స్లోగా వెళ్దాం, ఎందుకంటే భగవంతుని శోభయాత్ర సందర్భంగా మనము ఆ భగవంతుని ఊరేగింపు తీయడం చాలా శుభసూచకం. ఇదంతా మరి పూర్వజన్మంలో మనం అంతా
కొనసాగుతుంది. ఈ యొక్క యాత్రకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు
అన్ని రాష్ట్రాలకే మనం ఒక మంచి కార్యక్రమాలని సంకల్పంతో ఈ యాత్ర నిర్వహిస్తున్నాము. ఇక్కడ మరి అందరూ క్షేమంగా, ధైర్యంగా, అన్ని విధాలుగా భగవంతుడు మనకు అష్టౌశ్వర్యాలు కల్పిస్తారు. ఇలాంటి యాత్ర చేయడం నిజంగా శుభసూచకం.
జై విశ్వకర్మ. కళాకారులు, మహిళా కళాకారులు కొంచెం ముందుకు కొంచెం ముందుకు తీసుకోకండి, కొంచెం ముందుకు తీసుకోకండి.
కార్పొరేషన్ చైర్మన్ గారు మేడం గారు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సమాన యుగంలో కూడా విశ్వకర్మలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. దేవతలకు సైతం లంకా నగరమే కానీ ఒక మన వీళ్ళందరికీ ఒక గృహ సంప్రదాయం కల్పించి మరి అన్ని కులాలకు మయసభను కానీ మా విశ్వబ్రాహ్మణ కమిటీ విశ్వకర్మ లేని విశ్వము లేదురా విశ్వదాభిరామ వినరవేమ వేమన గారే చెప్పారు మేడం. ఎందుకంటే తరతరాల నుండి ఈ సమాజానికి ఎనలేని సేవ
మాత్రమే. దయచేసి మీరు అనుకున్నారు. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఎంత అదృష్టం చూడు, ఈరోజు ఓల్డ్ బస్ స్టాండ్ లా భారీ వర్షం పడుతున్నది. ఆ విశ్వకర్ముడు విగ్రహం పెట్టేందుకు ఈ చౌరస్తా ఎంత పునీతమైందంటే ఆయన యొక్క మహిమ చాలా గొప్ప మహిమ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. కోహినూరు వజ్రం తెలుసు కదా మనకు. కోహినూరు వజ్రము చాలా విలువైంది అంటారు. కానీ నేను మాత్రం ఏమంటే కోహినూరు వజ్రం కంటే విలువైంది ఎవరంటే మా విశ్వకర్మలో వాళ్ళ పనితనము కోహినూరు కంటే కూడా చాలా గొప్పదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. కోహినూరు చూస్తే సంతోషం అనిపిస్తుంది కానీ మా విశ్వడు సృష్టిలో వచ్చిందంటే ఆ విశ్వకర్ముడి యొక్క వారసులు పంచకులాలు పంచవృత్తులు అంటే అది ఎంత గొప్ప నిజంగా చెప్తున్నా కదా. భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క సంపదను సృష్టించింది ఎవరంటే మన విశ్వకర్మలు, వారి యొక్క వారసులు మీరేనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా.
యజ్ఞ మహోత్సవానికి ఇచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు గణేష్ గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు అశోక్ గారికి, కూన సంతక ఎవరు కూడా చెవులు పనిచేయవు, మైండ్ కూడా పనిచేయదు, చెవులు కూడా పనిచేయవు. ఎంత మాట్లాడినా వేస్టే తర్వాత. కాబట్టి మరి అది కూడా ఒక కళ. ఇప్పుడు ఇన్ని చెప్పిండు కదా, మరి అవన్నీ మన బుర్రలోకి వెళ్ళిపోయి మన చెవులు మన మైండ్ స్తబ్దంగా ఉండిపోతుంది. ఇక పనిచేయనట్టే. నేను మాట్లాడేది కూడా మీ బుర్రలోకి ఎక్కదు.
అన్నా అన్నా అన్న.
అలాగే ఉంది శేఖర్ గారికి మనకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. మరి పంచభూతాలు ఎలాగో భూమి మీద ఉన్నాయో అలాగే విశ్వకర్మలో కూడా, విశ్వ బ్రహ్మలో కూడా అలాంటి శక్తి ఉన్నది. అదే శక్తితో మనం ఈరోజు ఇంకా కూడా జీవిస్తూ ఉన్నాం, అనుసరిస్తూ ఉన్నాం, మరి అదే విధంగా అడుగులేస్తూ పోతున్నాం. విశ్వ బ్రహ్మ, మరి బ్రహ్మను మనం చూడలే, కానీ ఇప్పుడు ఈ బ్రహ్మ ఇక్కడ మనకు చూపిస్తున్నారు. అది ఎవరు చూపిస్తున్నారు? మీరే సృష్టించారు. ఇప్పుడు వేరే కులం కుమ్మరులు కుండలు చూపిస్తారు. మరి రకరకాల కుల వృత్తులు ఎలాగో ఉంటాయో.
రాష్ట్ర చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు అక్క గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు కుందారం గణేష్ సార్ గారికి మరియు మా అన్న యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు పున వీరన్న గారికి మరియు సంతోష్ కుమార్ గారి, పున సంతోష్ కుమార్ గారికి మరియు మాజీ సర్పంచ్ సుమంగళ చంద్రశేఖర్ గారికి మరియు నరసింహన్న గారికి, శ్రీనివాచార్య గారికి మరియు కాబోయే కౌన్సిలర్ మల్లేశన్న గారికి మరియు మా జిల్లా ఉపాధ్యక్షులు బ్రహ్మంచారి గారికి మరియు సంఘ మహిళలందరికీ బ్రహ్మణ రిలేషన్ బ్రహ్మణ గారికి మరియు వనిత కౌన్సిలర్ గారికి మరియు మంజుల గారికి మరియు మా సంఘ.